ఖమ్మంలోని ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ మీద భారీ వరద నుంచి తొమ్మిది మందిని ప్రాణాలకు తెగించి కాపాడడంతో JCB డ్రైవర్ సుభాన్ ఒక్కసారిగా హీరో అయిపోయాడు. రెండు రోజులు భారీగా కురిసిన వర్షానికి ఖమ్మంను వరదలు ముంచెత్తాయి. ఈ వరదల్లో ప్రకాష్ నగర్ బ్రిడ్జి పూర్తిగా మునిగిపోయింది. కానీ అప్పటికే బ్రిడ్జి మీద ఎటూ వెళ్ళలేని స్థితిలో తొమ్మిది మంది చిక్కుకుపోయారు. వరద ప్రవాహం బీభత్సంగా ఉంది. బ్రిడ్జి ఎంతసేపు నిలబడి ఉంటుందో తెలియని పరిస్థితి. వెళ్ళి కాపాడాలంటే గజ ఈతగాళ్ళు కూడా తట్టుకోలేని వరద వస్తుంది. కానీ ఓ JCB డ్రైవర్ మాత్రం పోతే నేను ఒక్కడనే, కానీ వస్తే తొమ్మిది మంది ప్రాణాలంటూ జేసీబీని ముందుకు కదిలించాడు. తొమ్మిది మందిని ప్రాణాలతో ఒడ్డుకు తీసుకొచ్చాడు. తన ప్రాణాలకు తెగించి తొమ్మిది మంది ప్రాణాలను నిలిపిన సుబాని హర్యానాకు చెందిన వ్యక్తి. దాదాపు ఎనిమిదేళ్ల నుండి ఖమ్మంలోనే ఉంటున్నాడు. వెంకటగిరికి చెందిన వెంకటరమణ అనే వ్యక్తి దగ్గర జేసీబీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఆ జేసీబీతోనే తొమ్మిది మందిని వరద నుంచి రక్షించాడు సుభాన్. దీనికంటే గొప్ప విషయం ఏంటంటే సుభాన్ దివ్యాంగుడు. ఒక కాలు సరిగ్గా ఉండదు, నడవడం కూడా సరిగ్గా రాదు. కానీ జేసీబీ నడపడంలో మాత్రం మంచి పట్టు ఉంది. తొమ్మిది మందిని కాపాడేందుకు మొదట సుభాన్ జేసీబీని నీళ్లలోకి దింపినప్పుడు రెండుసార్లు ప్రయత్నం విఫలమైంది. ఇంజన్ కూడా ఆగిపోయింది. కానీ మూడోసారి కూడా ప్రయత్నించి విజయం సాధించాడు సుభాన్. దైవం మానుష రూపేణా అన్నట్టు దివ్యాంగుడైన ఆ తొమ్మిది మంది ప్రాణాలను కాపాడి వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాడు సుభాన్.